ఏంద్రా మా వాడు ఈ రేంజ్ లో రెడీ అయినాడు ఏమైనా ఉద్యోగానికి పోతాడా లేకుంటే ఏమన్నా వ్యాపారం చేస్తాడా అని అనుకుంటే ఏం చేయడం టీ బంకుని వైసీపీ రాదు జగన్ రాదు వైసీపీ రాదు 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 అనే వాడికి నేను చెప్పే సమాధానం ఏమి రా అంటే రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్ లో వేసే జగన్మోహన్ చంద్రబాబు వస్తాడా చంద్రబాబు నువ్వు వచ్చి ఏం చంద్రబాబు అంటే నా ఫ్రెండ్ది ఒక గాజు గ్లాస్ ఉంది నువ్వు వచ్చి ఏం చంద్రబాబు అంటే నా ఫ్రెండ్ గాజు గ్లాస్ ఉంది దాంట్లో మంచి క్వాలిటీ మద్యం వేసి జనాలకు స్థాపించేదాన్ని వస్తాడంట నేను చెప్పుకుంటా పోతే కదా నేను ఏదో మా సార్ మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీను పొగడాలని చెప్పి నేను చెప్పడంలే నేను మొన్న ఒక ఊరికి పోయినా ఏమన్నా మీ గ్రామంలో ఏం అభివృద్ధి చెందింది అంటే అంటే రెండు రెండు సచివాలయాలు అంటే రెండు పంచాయతీలు అవుతుంది గ్రామంలో పోయి అడిగిన రెండు సచివాలయాలు రెండు ఆర్బీకేలు రెండు హెల్త్ సెంటర్లు ఒక మినీ గోడౌను మూడు మందికి ఇంటి పట్టాలు నాడు నేడు కింద స్కూలు ఒక ఎక్స్ట్రా క్లాస్ రూమ్ ఎన్ఆర్ఈజిఎస్ కింద వర్కులు గడప కింద వర్కులు ఎంపీ లైట్స్ ఎంపీ లైట్స్ కొంత సర్పంచ్ నిధులు ఏడు చెప్పినది ఒక గ్రామం కథనే ఇటువంటి గ్రామ పంచాయతీలు రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను వేలు ప్రతి గ్రామ పంచాయతీకి ఇదే రకమైన అభివృద్ధి సంక్షేమం జరిగింది ఇట్లాంటి ముఖ్యమంత్రి ప్రపంచంలో ఎక్కడైనా ఉండాలంటే వాళ్ళకే ఓటేయండి మేమైతే అడగం ఓటు అనేది అడగాల తప్ప అడుక్కోవాల్సిన అవసరం లేదు ఈ రోజు ఈ రోజు నిన్న మా ఊళ్ళో కూడా నేను పోయినా మా ఊర్లోకి పోయేటప్పటికీ తెలుగుదేశం వాళ్ళ బ్యానర్లు బాగా కట్టినారు పెద్ద పెద్ద నేను అడిగిన వెంటనే వీడి ఇట కట్టినారు బ్యానర్ పెద్ద పెద్ద కట్టినారు ఏంటి అని అడిగినా అడిగితే ఆ తెలుగుదేశం అని సర్వే వాళ్ళు చెప్పినారంట ఓరే నిన్ను ఈ పార్లమెంట్లో ఎవరు కనీసం కనుక్కొని కూడా కనుక్కుంటారా నువ్వు ఎవరైనా ఈ పార్లమెంట్లో ఎవరు గుర్తు కూడా పట్టడం లేదా కనీసం బ్యానర్లు నిన్ను గుర్తుపడతారంటే బ్యానర్లు వేసినాడు బ్యానర్ ేసిన తర్వాత మళ్ళా ఒకరోజు జనాల్లోకి వచ్చినాడు జనాల్లోకి వచ్చి జనాలు కనుక్కోవడం లేట కొన్ని ఏమైంది రా ఎందుకు కనుక్కోవడం లేదంటే బ్యానర్ ఏమో చాలా పెద్దగా ఉంది వాడేమో అంతే ఉండేవాడు మేము బ్యానర్ చూసిన వాడు ఎంత పొడుగు ఎంత వయసు అలా ఉంటే ఏమీ లేదు సరిగ్గా లేదు కదా నాటాలు అట్లా తెలుగుదేశం వాడు చేసే తప్పుడు ప్రచారాలు ఇన్ని గొప్ప కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంటే మెడికల్ కాలేజీ పక్క పోర్ట్ పక్క ఫిషింగ్ హార్బర్ లోపక్క ఇండస్ట్రీస్ పక్క ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేస్తా అంటే మీడియా వాళ్ళు మాత్రం రెండే చేస్తారు బీజేపీ టీడీపీ జనసేన కలిసిపోయినాయట శ్రేణి పోయి కాంగ్రెస్ లో చేరిందట ప్రజలను ఉపయోగపడేది చెప్పాలా అంటే వ్యక్తిగతంగా మాత్రమే చెప్తారు ఇల్లు కాబట్టి ఆలోచించుకోండి యువకులు రోజులు టైం ఆ తర్వాత దిగుతారు జగన్మోహన్ ఆ తర్వాత వచ్చే స్పందన చూసిన తర్వాతనే మాట్లాడుతున్నాం నేను కూడా ఎందుకు మా శివకు పిలిచిన ప్రతిసారి ఆలోచన చేయకుండా వస్తా అంటే నా మనసుకు దగ్గరైన వ్యక్తి నేను కొంతమందిని అనుకుంటా ఏమని అనుకుంటా మా కర్నూలు హఫీజ్ అన్న కానీ లేకుంటే మచిలీపట్నంలో పేరు కిట్టు కానీ మా శివన్న కానీ అంటే నేను వైఎస్ఆర్